Hello everyone, good morning. అందరు ఎలాగున్నారండి? రాయలసీమ స్పెషల్ వంట అండి. రాయలసీమ బిడ్డలకైతే ఇంకా స్పెషల్గా ఇంట్రడక్షన్ అవసరం లేదనమాట. ఈ సీడ్స్ మిక్స్డ్ కూరలు చేయాలంటే మా అంత తోపులు అంటే ఇంకెవ్వరు ఉండరనమాట. ఈరోజు కంది గింజలు ఎన్నని బాయిల్ చేసుకొని ఓన్లీ ఉప్పు వేసుకొని అలాగ తింటాము చెప్పండి. కూరలోకి కూర అవుతుంది, ఇక్కడ ఒక పూట వంట అయిపోతుంది కదా. ఎప్పుడు స్నాక్స్ కిందే కాకోకుండా ఇలాగ కూర జొన్న రొట్టెలో కానీ చపాతీలో కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కొన్ని కొన్ని అవి కొన్ని ఇవి కొన్ని ఉన్నా కూడా మిక్స్డ్ చేసేసి ఇలా వంట చే చేసేయచ్చు అనమాట. ఓన్లీ పచ్చికారం అన్నా వేసుకోవచ్చు, లేదంటే వట్టి కారం కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ నా స్టైల్లో చేసి చూడండి ఒక్కసారి. ఉప్పు పచ్చిమిరపకాయలు వేసి దంచి పెట్టుకోవాలి కూరకి, ఆ విత్తనాలకు తగినంత. టమోటా మీ ఆప్షన్ అనమాట. టమోటా కూడా వేసుకుంటే గుజ్జుగా వస్తాను, గ్రేవీగా ఉంటుంది. మనకు గ్రేవీగా గుజ్జు గుజ్జుగా తినాలి అనుకుంటే, లేదు ఒట్టిగా కొంతమందికి ఇంట్లో ముసలోళ్ళు ఉన్నా లేకపోతే పెద్దవాళ్ళు ఉన్నా సరిగా ఇది కావు కదా, అట్లాంటప్పుడు కొంచెం టమోటాలు మాగిన టమోటాలు ఒక రెండు వేసుకోవచ్చు అనమాట. కొంచెం పులుపు కూడా తగులుతుంది దాంట్లోకి. మనం తీసుకున్న గింజలను శుభ్రంగా వాటర్లో కడుక్కొని మామూలుగా తాలింపు వేసేసుకొని, తాలింపు గింజలు, ఆనియన్స్ ఆనియన్స్ ఇంకా బాగా ఎక్కువ వేసుకున్నంత ఇంకా గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది అనమాట. మనం ఉప్పు తగినంత చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు దంచేసి వేసినప్పుడు వేసుకుంటాం అనమాట. పచ్చిమిరపకాయల్లోకి ఓన్లీ పసుపు ఒక్కటేయాలి, పచ్చికారమే సరిపోతుంది. చూడండి ఫ్రిడ్జ్లో పెట్టేపాటికి మొలకలు కూడా వచ్చేసినాయి అనమాట. రెండు కంది గింజలు, ఈ ఆనప గింజలు అనమాట. అవి పావు కిలో ఇవి పావు కిలో ఉన్నా చాలన్నమాట. ఒదుగు అవుతుంది ఈ పచ్చిమిరపకాయలు, టమోటో, ఆనియన్, ఉల్లిగడ్డ వేస్తాం కదా, బాగా ఒదుగవుతుంది. ఇంతలోపు మసాలా మసాలా కోసం అయితే మనము ఒక చిన్న చిప్ప వట్టి కొబ్బరి, అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర, ధనియాల పొడి ఇవి మిక్స్ చేసుకొని మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ మగ్గంగానే పచ్చిమిరపకాయలు రఫ్గా దంచుకునేది వేసుకోవాలి. ఇప్పుడే కానీ మసాలా కూడా వేసుకోవాలి, మసాలా నూనెలో కానీ మగ్గుతుంది. అలా కాకుండా విత్తనాలు మనం మామూలుగా అయితే ఇట్లాంటి పచ్చి విత్తనాలు కొంచెం బాయిల్ చేసుకొని తర్వాత వంచేసి తర్వాత దీంట్లోకి కూరలోకి వేసే కన్నా అక్కడే పోషకాలన్నీ పోతాయి అన్నమాట వాటర్లోనే. అలా కాకుండా ఆల్రెడీ ఇవి పచ్చివే కాబట్టి పొట్టివైతే నానబెట్టుకొని మరీ బాయిల్ చేసుకొని మరీ ఇట్లా కూరలోకి వాడుకోవచ్చు. కానీ ఇదైతే అంత ప్రాసెస్ కూడా ఉండదు. ఇవి సీజనల్గా దొరికేటివి అనమాట. ఎప్పుడైతే ఏ సీజనల్కి అవి దొరుకుతాయో వాటిని బాగా వాడుకోవాలని నా ఒపీనియన్. ఇదో చూడండి, మసాలా కోసము ఎల్లిపాయలు, కొత్తిమీర, అల్లము, కొంచెము కొబ్బరి, ధనియాల పొడి ఈ మిక్స్ చేసుకొని పొడి కొట్టుకొని ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. అట్లా ఆనియన్ మగ్గిన తర్వాత మనము సీడ్స్ వేసుకోవాలి, గింజలు గింజలు వేసుకొని విజిల్ తీసేసి ఒక టూ టైమ్స్ ఒక టూ సెకండ్స్ అలా పెట్టి పెట్టి కలిపి చేయాలన్నమాట. ఈ టమోటాలు చెప్పినాను కదా, మన ఆప్షన్ టమోటా వేసుకుంటే బాగా గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళకి గ్రేవీ కోసం అయితే పచ్చి టమోటాలు వేసుకోండి. ఇలాగ టూ టైమ్స్ అలా కలుపుతూ మూత పెట్టి కలుపుతూ మూత పెడితే అలా చేయాలి, విజిల్ లేకుండా. అలా టూ టైమ్స్ అయిపోయిన తర్వాత టమోటాలు టమోటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత మసాలా మిక్సీ పట్టుకున్న మసాలా మనం చూసి తగినంత ఒక స్పూను లిమిటెడ్గా వేసుకోండి. మసాలా ఘాటు కొట్టకూడదు మళ్ళీ కూర. అలాగ చూసి వేసుకున్న తర్వాత మళ్ళీ మగ్గబెట్టి బాగా తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసేసుకోండి. ఇక్కడికే forty percent fifty percent seeds ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. ఇదో చూడండి, వీటి తర్వాత టమోటాల తర్వాత మసాలా, లేదా మీరు ఆనియన్స్ వేసుకున్నప్పుడే కానీ మసాలా ఆయిల్లోనే మిక్స్ చేసుకోవాలి. అంటే కొంతమందికి ఆయిల్ ఎక్కువ వేసుకొని కూరలు వండుకునే అలవాటు ఉంటుంది కదా, అలా ఆయిల్ ఎక్కువ ఉన్న ఉంది అన్నప్పుడు నేనైతే ఆయిల్ తక్కువగానే వాడతాను. కూరలో వాటర్తోనే బాయిల్ అయ్యేటట్టు చూసుకుంటానన్నమాట నేను. అందుకు మీరు ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మసాలా కానీ పచ్చిమిరపకాయలు తొక్కు వేస్తున్నప్పుడే మసాలా కూడా వేసుకుంటారా వేసుకోండి, అప్పుడే టమోటా కూడా వేయొచ్చు అనమాట. నాకు కూరలో కనిపించాలి టమోటా అన్నప్పుడు అయితే ఇలాగ వేసుకోండి. మనం ఇంకా వాటర్ వేస్తాము అనంగా వేసుకోండి టమోటాలు, ఓకేనా. ఇది నా స్టైల్ అనమాట. ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు వేసిన తర్వాత ఒక టూ విజిల్స్ ఇస్తే చాలు, కూర రెడీ అయిపోతుంది. దీంట్లోకి రాయలసీమ స్పెషల్ ప్రతి ఆడపిల్లకి ఏది నేర్పించకోకున్నా కూడా కనీసం ఇదే టఫ్ అనుకోండి, జొన్న రొట్టె చేయడం మాత్రం నేర్పించి పంపించండి ఆడపిల్లకి. నిజంగా ఈ రాయలసీమ బిడ్డ అయితే మాత్రం ఖచ్చితంగా జొన్న రొట్టె కొట్టడం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది అనమాట. నేర్చేసుకుంటారు ప్రతి తల్లి, అది నేర్చుకోకపోతే వదలదనమాట. ఖచ్చితంగా మొగునింటికి పోయినాక రొట్టెలు చేయాలంటే ఉంటుంది నీకు, రొట్టెలు పెద్ద టాస్క్ అనమాట ప్రతి ఆడపిల్లకి. అలాంటప్పుడు ఇలాగ బాగా వేడి చేసిన నీళ్లు పోసుకోండి పిండిలో కలిపేటప్పుడు. మీకు మంచిగా ప్రాసెస్ అంతా కావాలి అని అంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. ఖచ్చితంగా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ జొన్న రొట్టె రెసిపీ కావాలంటే ఖచ్చితంగా నేను పెడతాను, ఓకేనా అండి. ఇలాగా కూర చేసుకొని జొన్న రొట్టె పెట్టి తింటే ఇంట్లో వాళ్ళ మార్కులన్నీ మీకే అన్నమాట. నిజంగా అండి, చిన్న పిల్లలు చిన్న బిడ్డలు ఉన్నారనుకోండి, దీన్నే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో బాగా స్మాష్ చేసేసి అన్నంలోకి కూడా పెట్టచ్చు అనమాట కూరగా. లేదంటే పిల్లలకి మాత్రం మంచి పోషక పోషక విలువలు ఉంటాయండి ఇందులోన. మనం చూడండి రొట్టె ఇలాగ తట్టుకొని బట్ట ఇట్లా, కొంతమంది ఇంకా అప్పుడు పెద్దవాళ్ళు బట్ట గిట్ట కూడా వాడేవాళ్ళు కాదనమాట. వాటర్ ఇట్లా స్ప్రింకిల్ చేసేసి అరచేత్తోనే తూడ్చేవాళ్ళు. మన చేతులు అంత స్ట్రాంగ్గా లేవులేండి ఇప్పుడు. కాకపోతే అప్పుడోళ్ళవి కాయా కష్టం చేసి చేతులు అరచేతులు కూడా అంత స్ట్రాంగ్గా ఉండేటివి అనమాట. మనం ఇప్పుడు అంతా సెన్సిటివ్ కదా, ఏం పని ఎలగబెడుతున్నాం, అరచేతులు కూడా కోమలంగా ఉండిపోయినాయి అనమాట. అందుకే క్లాత్ తీసుకొని అలాగ అప్లై చేసి ఇలా తిప్పేయాలన్నమాట, అంతే. మంచిగా ఇంట్లో వాళ్ళ మార్కులన్నీ మీకే పడతాయి అన్నమాట. నిజంగా ఇలాగ చేయి భారతి చెప్పిన టిప్స్ అన్నీ పాటించండి కూరకి. జొన్న రొట్టె టిప్స్ కూడా మంచిగా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూడండి ఎంత మెత్తగా, అసలు కొన్ని గంటలైనా కూడా బాగా చాలా మెత్తగా ఉంటాయంటే వేడి నీళ్ళు పోసుకొని పిండి చిదుముకునే దాంట్లో ఉంటుంది అనమాట టెక్నిక్. ఓకేనా? ఇలాగా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా కుదిరిందో, మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ అనేది నా comment section. Thank you for watching. నమస్తే. Please do subscribe friends.